హాయ్ అండి. ఈవేళ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? పిక్నిక్. ఆఖరి కార్తీక మాసం సోమవారం ఆదివారం కదండి, ఈవేళతోటి ఆఖరి అయిపోతుంది. పిక్నిక్ అయితే మాత్రం చాలా లాంగ్ అయితే మాత్రం వెళ్ళామండి. కానీ అక్కడ నిజంగాను రిసీవ్ చేసుకోవడం అయినా సరే, మాట్లాడడం అయినా సరే చాలా బాగుంది. ఇక్కడ చిన్న ఎంటర్టైన్మెంట్ పిల్లల కోసం. మా ఆయన గారు డబ్బులు కట్టే చోట, నీకు ఇక్కడ డబ్బులు కట్టే చోట ఒక చిన్న సంఘటన అయితే మాత్రం జరిగింది. పార్ట్ టూ అయితే మాత్రం నేను తప్పకుండా పెడతానండి. ఏం జరిగిందన్నది మీకు చెప్తాను. ఏ అసలు సరే సరే తర్వాత చెప్తానండి. అయితే కొంచెం ఈ పిక్నిక్లోను పెద్దలకైనా పిల్లలకైనా చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్లు అయితే మాత్రం బాగా జరిగింది. మ్యూజికల్ చైర్ అయితే ఆడించారు పెద్దవాళ్ళు పిల్లలు. నేనైతే మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే నేను వీడియో తీయాలి కదండి, అందుకని అయితే మాత్రం వెళ్ళలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాము అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఊరు చిబ్బన్న అనుకుని చెప్పేసి అనుకున్నాము, చాలా లాంగు. ఈ ఇక్కడికి ఈ పిక్నిక్ వెళ్ళడం మేమైతే మాత్రం ఫస్ట్ టైం అండి. అయితే ఎక్కడ ఎక్కడ అనుకున్నాము. అంతకుముందు వారం పాపం వచ్చిన చోట చెప్పారనమాట. పూజలు అయితే మాత్రం వ్రతం జరిగిపోయింది. మేము వెళ్ళేటప్పటికి సత్యనారాయణ వ్రతం చేశారు. ఉసిరి చెట్టు కిందనేనండి, ఒక తోట మధ్యన జరిగిన ఈ పిక్నిక్ అయితే మాత్రం వన సమారాధన చాలా బాగా జరిగిందండి. ఇలాంటి చోటే తినాలి ఇలా పెద్ద ఆవిడ చూడండి, ఒక అరవై ఏళ్ళు ఉంటాయి పాపం ఆవిడకి. అయితే ఆవిడ కూడా మొత్తం అందరూ అలాగే వచ్చారండి. మొగుడు పెళ్ళాలు మొగుడు పెళ్ళాలు, మళ్ళీ రాదు కదమ్మా వచ్చే సంవత్సరం వరకు ఎలా ఉంటామో ఏమిటో అని పాపం ఎన్ని చెప్తున్నారో నిజంగానండి. ఆ సరదా కూడా ఉండాలండోయ్.
ఈవేళ మేము గార్డెన్ పార్టీ వచ్చిన లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
నెక్స్ట్ ఈ అరటి తోటలు నాకు చాలా బాగా నచ్చిన అరటి తోటలు.
అరటి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు, ప్లస్ మధ్యలో పిక్నిక్.
దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. నా చిన్న చిన్ననాటి మా తాతయ్య మా నాన్నగారికి అరటి తోటలు ఉండేవి.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
అదంతా కాలం అయితే వెళ్ళిపోయిన కాలం కదా, గుర్తుకొచ్చిందనమాట.
నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి.
కొబ్బరి తోటలు, అరటి తోటలు.
ఇంత లాంగ్ జర్నీ ఫస్ట్ టైం నేను ఇలా పిక్నిక్ ఇలా రావడం.
కొబ్బరి తోటలు అయితే మా మావయ్య గారు వాళ్ళకు ఉండేవి, అరటి తోటలు అయితే మా నాన్నగారు వాళ్ళకు ఉండేవి.
బాగుంది కదా లొకేషన్.
అలాగా వెళ్ళి సరదాగా కాసేపు అలా ఫోటోలు అయితే తీయించుకుని మా అబ్బాయి చేత తిరిగి అయితే మాత్రం నాకు కొంచెం వీడియో తీసుకోవాలి కదండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఏదైనా సరే వీడియో తీసుకుంటూ ఉండాలి, అలా చూపిస్తూ ఉండాలి. ఇదన్నీ స్వీట్ మెమరీస్ అనండి, గుర్తుండిపోతూ ఉంటాయి. పలానా చోటకి పలానా టైం వెళ్ళినప్పుడు ఇలా తీయించుకున్నాం అని చెప్పేసి. అయితే చిన్న చిన్న మొక్కల మధ్యన కూడా ఒక చిక్కుడు పాదు, వంకాయ మొక్కలు ఇవన్నీ కూడా పాదు అయితే మాత్రం పల్లెటూరు అంటే ఇంక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందంటే చాలా, నా చిన్నప్పుడు అయితే మాత్రం చూశానండి.
మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు లోపల కంట వెళ్తున్నారు.
మా అబ్బాయి వాళ్ళు ఇలా వెళ్తున్నారు అరటి తోటలోకి, దోమలు ఉన్నాయని చెప్పాను, అయినా సరే వెళ్ళలేదు, వెళ్ళారండి.
దోమలు ఉన్నాయని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసారు. అవతల పక్కన పొలాలు ఉన్నాయట, నువ్వు రావద్దమ్మా అన్నారు.
కానీ బీభత్సమైన దోమలు.
నిజంగానే ఉండుంటాయండి బాబు, దోమలు చాలా దారుణంగా ఉన్నాయి అరటి చెట్లలో.
పని చేసేవాళ్ళు నిజంగా ఎలా చేస్తున్నారా అనిపిస్తుంది.
నిజంగా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎలా చేస్తున్నారో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
మనం రూపాయి రెండు రూపాయలకి అలా బేరం ఆడుతూ ఉంటాం ఏ వస్తువులైనా సరే.
మనం ఏదో చౌకగా చీపుగా అడుగుతాం అరిటాకులైనా అరటి పళ్ళైనా సరే, చాలా
ఇప్పుడు అరటి డొప్పలైనా సరే, అరటి కాయలైనా సరే, పొలాల దగ్గర పండించుకుని వచ్చినవైనా సరే కష్టపడే రైతుల్ని చూస్తే నాకు నిన్న నేను వెళ్తే ఇలా వెళ్ళేసరికి అలా దోమలు కుట్టేస్తున్నాయి, ఏంట్రా బాబు ఇన్ని దోమలు ఉన్నాయి అనుకున్నాను. మా ఆయన గారు ఒక్కరు సింగిల్గా కూర్చున్నారు, ఆయన ఇంకా ఫ్రెండ్ ఎవరో వస్తా అన్నారు, రాలేట, ఆయన ఒక్కరు అలా కూర్చున్నారు. సరే అయితే పిల్లలు మ్యూజికల్ చైర్ మొదలైంది. ఫస్ట్ పిల్లలదేనండి, వాళ్ళదే అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళదే పెట్టారు. పిల్లలు కూడా చాలా ఇలాంటి ఎంకరేజ్మెంట్ చేయాలేమో పిల్లలకి అనిపిస్తుంది. చాలా బాగా ఆడారు పిల్లలైతే మాత్రం. వాళ్ళు ఓడిపోతుంటే కుళ్ళిపోతుంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి పిల్లలవే, భలే నవ్వొచ్చిందండి. ఫోటో తీస్తే కుళ్ళు వాళ్ళు పాపం వాళ్ళ అమ్మ వెనకాల గెలిపోయి నుంచుండిపోతున్నారు పిల్లలు. ఏదో చిన్న అమ్మ వంకాయలు చూస్తే నాకు అలా పచ్చి వంకాయలు జామకాయ తినేటట్టుగా తినేయాలనిపించేసిందండి. చిన్న చిన్న వంకాయలు, అంత చిన్న చెట్టు కూడా కాయలు ఎలా ఉన్నాయి, కానీ అవన్నీ కొయ్యనివ్వలేదులేండి, ఎందుకంటే మనం వేరే వాళ్ళ తోట తీసుకున్నారు, అందుకని ఎవరు ఏది ముట్టుకోలేదు. వంటలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. బ్రాహ్మిన్స్ రెసిపీస్ అంటే ఎలా ఉంటాయి ఇంక తెలియంది ఏముందండి. ఒక చిక్కటి కాఫీ అయితే మాత్రం పెట్టించారు, ఉప్మా అయితే మాత్రం చేసి పెట్టారండి. వెళ్ళి వెళ్ళగానే టిఫిన్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్లస్ కూరల ఐటమ్స్ అయితే మాత్రం కందా బచ్చలి కూర, కార్తీక మాసం వండుకోవాల్సిన కందా బచ్చలి కూర. ఇదేంటి అనుకుంటున్నారా? మామిడి అల్లం నిమ్మకాయ వేసి ఉప్పు నిమ్మకాయ కొంచెం పచ్చిమిరపకాయలు వేసి మామిడల్లం ముక్కలు చిన్న చిన్నవి చేసి మాత్రం పెట్టారటండి. అదిరిపోయిందండి. పప్పులోకైనా దేంట్లోకైనా నలుచుకుందుకు. గుత్తు వంకాయ కూర, పులిహోర, నెక్స్ట్ కందా బచ్చలి కూర, టమాటా పప్పు, అప్పడాలు, బూరి, అన్ని ఐటమ్స్, ఆనపకాయ పులుసు. నేను కొంచెం పెరుగు అన్నం అయితే మాత్రం మా బుజ్జిమంటకు పెట్టానండి, ఎందుకంటే మా ఇంట్లో కుక్క పెంచుకుంటున్నాను, అదే గుర్తొచ్చింది దీన్ని చూడగా. నేను పెరుగు అన్నం అయితే మాత్రం చాలా ఇష్టంగా తింది. ఒక బూరి కూడా పెట్టాను, చాలా చాలా బాగా తిందండి. ఇదండి నా picnic story part one one. ఇదేంటి మొక్క అనుకుంటున్నారా? Touch me not. మీకు ఐడియా ఉందా? అయితే ఇది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి మాత్రమే ఐడియా ఉంటుందండి చెట్టు ఏంటి అన్నది. ఎందుకంటే చిన్నప్పుడు తెగ ఆడుకునేవాళ్ళమండి, ఈ చెట్ల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మా అమ్మగారు వాళ్ళు తిడుతూ ఉండేవారు, పాములు ఏమైనా ఉంటాయి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని. అందుకే చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చాయి ఒక్కసారి చూడగానే.